హాయ్ ఫ్రెండ్స్, మొదటి వారంలోనే ప్రెగ్నెన్సీ లక్షణాలు కనిపిస్తాయా లేదా మనం ఊహించుకుంటున్నామా? చివరి వరకు ఈ వీడియో చూస్తే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ప్రెగ్నెన్సీలో మొదటి వారం అంటే ఏమిటి? మెడికల్గా మనం చూసుకున్నట్టయితే ప్రెగ్నెన్సీలో ఏ టైం అనేది కరెక్ట్? పీరియడ్స్ మొదటి రోజు నుంచే వీక్ 1 లెక్కిస్తారు. అంటే మనకి ఎప్పుడైతే పీరియడ్ మిస్ అవుతుందో అక్కడి నుంచి మనకు పీరియడ్ అనేది కౌంట్, అంటే మన ప్రెగ్నెన్సీ అనేది కౌంట్ చేస్తారు. అందుకే ఈ వారంలో స్పష్టమైన లక్షణాలు రావడం చాలా రేర్. ఎక్కువగా ఉండే లక్షణాలు ఏంటంటే శరీరంలో హార్మోన్స్ ఇంకా పెరగవు కాబట్టి స్పష్టమైన ప్రెగ్నెన్సీ సిగ్నల్స్ రావు. సో ఇక చూస్తే మనము ముందుకెళ్ళి చూసామంటే సెకండ్ పాయింట్లో పీరియడ్స్ లాంటి ఫీలింగ్ రావచ్చు, పొట్ట నొప్పి రావచ్చు, వెన్ను నొప్పి రావచ్చు, అలసట రావచ్చు. ఇవి ప్రెగ్నెన్సీ కాదు, పీరియడ్స్ లక్షణాలే అని మనం భావిస్తూ ఉంటాం. అపోహలేంటి? నలత వచ్చిందంటే గర్భం వచ్చిందా? అపోహ. నలత గ్యాస్, ఆహారం, స్ట్రెస్ వల్ల కూడా వస్తుంది. ఇలాంటివి కూడా మనము నమ్మి మనము హోప్స్ అనేవి పెంచుకుంటూ ఉంటాం. బ్రెస్ట్ నొప్పి ప్రెగ్నెన్సీ అపోహ. ఇది పేరెంట్స్ కూడా పీరియడ్స్ సమయంలో కలుస్తూ ఉంటారు. ఇలా కలవడం ద్వారా కూడా వాళ్ళకి ఎలాంటి లక్షణాలు అనేవి ఉండవు. ఒకవేళ కలిసిన తర్వాత తలనొప్పి, మూడ్ స్వింగ్స్ ఇవన్నీ హార్మోన్ చేంజెస్ వల్ల, కానీ వీక్ 1లో ప్రెగ్నెన్సీ అని చెప్పలేము. మొదటి వారం లక్షణాలు అనేవి ఎక్కువగా అపోహలే. నిజమైన ప్రెగ్నెన్సీ లక్షణాలు కొన్ని రోజుల తర్వాత మాత్రమే కనిపిస్తాయి. అవేంటి అంటే ఈ వీడియోలో క్లియర్గా మీకు అర్థమైందని భావిస్తున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.